GDK 2 incline Raj Thakur team నాయకులు కత్రోజ్ మోహన్ బాబు, సాయి కుమార్, భాస్కర్ల కిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గని కార్మికుల ఆత్మీయ పలకరింపు కార్యక్రమానికి విచ్చేసిన ప్రియతమ నాయకులు సింగరేణి కార్మిక గుండె చప్పుడు శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా 2A గని ఉద్యోగులు 2A mori నుండి బైక్ ర్యాలీ ద్వారా స్వాగతం పలికి 2 ఇంక్లైన్ కి రాగానే ఉద్యోగులు బాణసంచా, డీజే కోలాటముతో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అనంతరం ఏరియా జీఎం లలిత్ కుమార్ వారి అధికార బృందంతో ఎమ్మెల్యేకి స్వాగతం పలికి అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీ ప్రేమ ఆప్యాయత, మీరు స్వాగతం పలికిన విధానం చూస్తుంటే నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఆనాడు నన్ను గెలిపించి ఎమ్మెల్యేగా అసెంబ్లీ పంపితే కార్మికుని రూపంలో వెళ్లి మీ రుణం తీర్చుకుంటా. రామగుండం ప్రాంతం గతంలో బొందలగడ్డ చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ మీ అందరి సహకారంతో ఎంతో అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్నానని చెప్పడం జరిగింది.
దేశానికి వెలుగునిస్తున్న మా రామగుండం సింగరేణి కార్మిక బంధువులు అందరినీ కలిసి ఈరోజు నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో పాటు సమ్మక్క సారక్క ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్న తరుణంలో ప్రతి ఒక్కరిని కలిసి నిరంతర ప్రక్రియలో భాగంగా నేను శాసనసభ్యుడిగా ప్రతి 2-3 నెలలకు ఒకసారి వచ్చి కలవడం జరుగుతుంది. ఈరోజు కూడా ఆత్మీయ కలయిక మా యువ కార్మిక బంధువులు నాయకులందరూ కూడా కిరణ్, సాయి, ఇంకా అనేక మంది ఈరోజు మోహన్ గౌరవంగా పిలిచి ఒకసారి కార్మికులందరినీ కలిసి పోవాలని చెప్పడం జరిగింది. దానికి రావడం, వారి అన్ని యోగక్షేమాలు తెలుసుకుంటూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీతో పాటు ఉన్నది. ఏదైతే ఎవరికైతే మధ్యగా అపవాదాలు సృష్టిస్తూ నిందలేస్తా ఉన్నారో అదంతా పోయిన వాళ్ళ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల వల్ల జరిగింది. ఇవాళ డిపెండెంట్ కానీ, మారుపేర్లకు సంబంధించిన సమస్య కానీ, కార్మిక సమస్య విషయంలో, అధికారులకు సంబంధించిన పిఆర్పి విషయంలో ప్రభుత్వం చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నది. త్వరలో ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తాం. ఎవరు కూడా దీనిపై అనవసరమైనటువంటి వేరే వారు తప్పుగా మాట్లాడుతూ నమ్మకూడదు అని చెప్పే అంశాన్ని వారు చెబుతూ, ప్రభుత్వ పక్షాన చాలా మంది పేదవారికి మొదలు ఇల్లు ఇస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో అద్భుతంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకేమైనా సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురండి అని శాసనసభ్యుడిగా మా టీం సభ్యులందరూ కూడా ఉంటారు. ఇక్కడ యూనియన్లకు అతీతంగా మన బొగ్గు ప్రాంతాల్లో కార్మిక క్షేత్రంలో అనేకమైన కార్మిక యూనియన్స్ ఉంటాయి. కానీ రాజకీయానికి వచ్చేసరికి వేరే తీరుగా ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగతంగా యూనియన్లకు అతీతంగా ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి బాధ్యత నాకు సంబంధించిన మిత్రులు ద్వారా నాకు తెలియజేసిన, మీరు వచ్చిన పూర్తి చేస్తామన్నటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ప్రతి మైండ్లో ఈ రోజు నుంచి మా టీం సభ్యులందరూ కూడా ఆపద ఉన్న ప్రతి ఒక్క కార్మికుని వెంట ఉంటారు. ఆ ప్రాంతంలో ఉన్న సమస్యను తెలుసుకుంటారు. ప్రభుత్వం ద్వారా చేసేటువంటి ఒక సమస్య పరిష్కారానికి ముందుండి ఆ కార్యాచరణను కొనసాగిస్తారు. ధన్యవాదాలు.